క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీరందరూ కూడా ఎలా ఉన్నారనేది నాతో కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేయండి. అండ్ ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు మాకు సండే, సో పండుగ తొలి ఏకాదశి కాబట్టి సో రెడీ అవుతున్నాను. ఇప్పుడే కింద మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకొని వచ్చాను. పూజ గది మొత్తం క్లీన్ చేసుకొని వచ్చానమాట. సో రెడీ అయ్యి వెళ్దాము అనేసి పైకి వచ్చాను. సో నేను ఈరోజు ఏ శారీ కట్టుకుంటున్నాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇది వచ్చేసి చాలా చాలా స్పెషల్ శారీ అండి నాకు. ఇది వచ్చేసి మా పిన్ని శారీ. అండ్ that మా పిన్ని పెళ్ళప్పుడు, పెళ్ళిలో మనకి ఒక 4-5 రకాల చీరలు పెడతారు కదా, సో అందులో ఒక చీర. సో ఇలా సింపుల్ చీర అండి ఇది, ప్రధాన చీర అంటారు కదా, సో అదే అనుకుంటా. సో ఇలా చాలా సింపుల్, ఇది వైట్ మీద మొత్తం గ్రీన్ ఫ్లవర్స్తో వచ్చింది మొత్తం. అండ్ అలాగే నేను దీనికి అప్డేట్ ఏం చేయించానంటే ఈ లేస్ వేయించాను, ఇలా లేస్ వేయించాను. శారీ మొత్తం కూడా ఇలా లేస్ వేయించాను. ఇలా ఉంటుంది శారీ. అండ్ అలాగే దీనికి బ్లౌజ్ కూడా కొంచెం ఇలా రఫుల్ వచ్చేలాగా ఇలా కుట్టించాను. ఇది ముందు ఇలా ఉంటుంది. అండ్ అలాగే బ్యాక్ వచ్చేసి ఒక చిన్న ఇలా ఒక ప్యాచ్ ఒక డిజైన్ వేశారు. అండ్ బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ ఫ్రంట్ ఈ విధంగా ఉంటుంది. సో నేను ఈరోజు ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. సో చాలా చాలా special sari. So last time వెళ్ళినప్పుడు మా పిన్ని దగ్గర తెచ్చేసుకున్నాను. సో ఇప్పుడైతే శారీ, ఫుల్ శారీ నేను తర్వాత చూపిస్తాను, లైక్ కిందికి వెళ్ళాక. సో శారీ యాక్చువల్గా టైం లేదు, లేకపోతే కొంచెం మంచిగా టైం చూసుకొని రెడీ అయ్యేదాన్ని, కానీ సో టైం అవుతుంది, పూజ ఫస్ట్ చేయాలి కదా, సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అవుతున్నా.
సో జడ వేసేసుకున్నా సింపుల్గా ఇలా, అండ్ ఇలా ఉంది. అండ్ అలాగే ఈ నల్ల పూసలు పెట్టుకున్నాను. సో నేను ఈరోజు ఓన్లీ ఇవే యూజ్ చేస్తూ ఉన్నాను. Lipstick, lip gloss and kajal. And కొంచెం ఐస్ దగ్గర కొంచెం డార్క్ ఉంది కాబట్టి కొంచెం హైలైటర్ యూజ్ చేస్తున్నా. పడేసా. సో అంతే, ఒక్క నిమిషం బ్రష్, అంతే. అండ్ ఇప్పుడు ఒక లిప్స్టిక్ పెట్టా అండ్ లిప్ గ్లాస్ పెడుతున్నా. అండ్ అలాగే ఒకటి బ్రౌన్ కాజల్ పెడదాం అనుకుంటున్నా. సో ఇప్పుడు బొట్టు, అంతే అండి. ఇప్పుడైతే కిందికి వెళ్ళాలి, చాలా టైం అయిపోయింది. సో పూజ చేసేటప్పుడు చూపిస్తా. బాయ్. బేబీ ఫ్లవర్స్ తెచ్చుకుందాం పద వెళ్ళి.
ఉమ్. ఆ కింద ఇదే పైన ఉంచు. పైన డెకరేషన్.
చాలా ఆ మూడు ఉంచనా?
ఉమ్. ఆడ బంతిపూలు ఆడనే ఉన్నాయి చాలా.
బేబీ అది అప్పుడప్పుడు చూడు అది అవుతుందో లేదో. ఆర్ బేబీ స్వామికి ఇటు పెట్టాలి, ఇలా పెట్టాలి స్వామికి, అప్పుడు ఇష్టం. ఓకే, ఇది కూడా ఇలా పెట్టి
ఇట్లా పెట్టాను.
భలే పెట్టేసింది బేబీ స్వామికి, ఎంత బాగా పెట్టామా నువ్వు.
ఓకే, రోజు ఇక్కడ రోజు
రోజు
ఈ రోజు ఈ చెట్టు ఈ లాస్ట్ లాస్ట్ అది ఈ లాస్ట్
ఇక్కడ పెట్టు, వాటర్ పోతాయి. ఇక్కడ పెట్టు ఫస్ట్.
ఇది
అది ఆర్బీ వ్యూ పెట్టేది.
ఇదా?
అది దాని కింద. ఎస్, అదేనా? యా, అదే.
ఈ పాలేని నో.
ఆర్ బేబీ పట్టుకో. ఇంకొకటి ఇదా?
అదే.
పద స్వామి దగ్గర పెట్టి అక్కడ పెడదాం.
ఎక్కడ
సో ఇప్పుడు పూజ స్టార్ట్ అవుద్ది.
చూద్దాం బాబా.
సో ఇప్పుడు వచ్చేసి ఇంటి ముందు గుమ్మానికి పసుపు కుంకుమ రాసి అండ్ అలాగే ఇంటి ముందు ముగ్గు వేసి వద్దామనేసి కిందికి వచ్చాము. సో ఇక్కడైతే నేను పసుపు కుంకుమ రాస్తున్నాను గుమ్మంకి. అండ్ అలాగే నిన్న వెళ్ళాము ఇండియన్ స్టోర్కి మామిడాకుల కోసం, బట్ మామిడాకులు అసలు దొరకలేదు. ఒక 2-3 షాప్స్ తిరిగాము కానీ లేవు అని చెప్పారనమాట. సో అందుకనేసి ఈరోజు ఏంటంటే బంతిపూలు ఉన్నాయి కదా, బంతిపూలని అలా గుమ్మానికి అటు ఇటు పెట్టాము. ఒక 2 పెద్ద పెద్ద బంతిపూలు ఉన్నాయి కదా Orange కలర్వి, సో అవి పెట్టాను.
That's a flower. That looks like a flower. I'm gonna know. I flower ఉంది. Mommy, that's a flower.
ఇప్పుడు ఆ వర్క్ కంప్లీట్ చేసేసుకొని కింద అండ్ పైకి వచ్చామండి. ఇక్కడ ఏంటంటే ఇది ఈ తులసి మొక్క చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఆ ముందు రోజు సాయంత్రమే మాకు కమ్యూనిటీలో ఒకరింటి దగ్గర ఉంటే తీసుకొచ్చానమాట. సో ఎలాగో ఈరోజు తొలి ఏకాదశి పండుగ స్టార్ట్ చేస్తున్నాం కదా అనేసి ఈరోజు తులసి అమ్మవారికి ఇక్కడ కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా పూజ చేస్తున్నాను. అండ్ లాస్ట్ టైం ఒకరు ఇచ్చారు, బట్ అది ఎందుకో సడన్గా పోయిందండి. సో అందుకనేసి ఈసారైనా చాలా జాగ్రత్తగా పెంచుదామనేసి అనుకుంటున్నాను. చూడాలి. మట్టి కూడా కొత్త మట్టి పెట్టాను. అప్పుడు ఏంటంటే పాత మట్టి ఉన్న మట్టిలోనే నేను ఆ మొక్క పెట్టడం వల్ల పాడైందేమో అనుకుంటున్నాను. సో ఇప్పుడు కొంచెం కొత్త మట్టి చేంజ్ చేసి కొత్తగా పెట్టాను మొక్క, చూడాలి.
అలాగే ఈరోజు నేను మల్లెపూలు పెట్టుకున్నానండి. ఈ మల్లెపూలు మన బ్యాక్ యార్డ్లో ఒక మొక్క ఉంది కదా, మల్లె చెట్టు. సో ఆ చెట్టుకు వచ్చిన మల్లెపూలన్నీ నేను ఎవ్రీడే కలెక్ట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. సో ఒకరోజు చాలా ఎక్కువ అయిన తర్వాత మాల కట్టాను. నేను మాల కట్టడం కూడా ఫస్ట్ టైం అండి. అసలు నేను వస్తుందా రాదా అనేసి ట్రై చేశాను, బట్ చాలా ఈజీగా వచ్చింది అండ్ చాలా పర్ఫెక్ట్గా మాల కూడా వచ్చింది. అండ్ నేను నా ఓన్గా ట్రై చేయలేదు, నేను యూట్యూబ్లో సింపుల్గా మాల కట్టడం ఎలా అని అలా చూసి ఒకటి కనిపించింది. సో అలాగే వాళ్ళు చెప్పినట్టుగానే చేశానండి. అసలు నేను ఆ రోజు వీడియో కూడా తీసుకోలేదు, తీసుకోవాల్సింది, ఎందుకంటే అలా గుర్తుండిపోయేది నాకు నేను ఫస్ట్ టైం మాల కట్టాను అనేసి అదే అనుకున్నాను. కానీ ఈసారి కూడా మళ్ళీ మల్లెపూలు నేను అదేంటి అన్నీ రోజు ఈవినింగ్ తెంపేసి ఫ్రిడ్జ్లో పెడుతున్నాను. సో ఈసారి నేను ఖచ్చితంగా షేర్ చేస్తాను నేను ఎలా మాల కట్టాను అనేది. సో మీలో కూడా ఎవరికైనా ఫస్ట్ టైం ఒకవేళ మాల కట్టడం రాకపోతే చాలా ఈజీగా వస్తుంది, తప్పకుండా చూడండి అండి. నేను నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను అది కూడా.
<laughs>
ఓం అను శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం
Om Shuklam Varadam Vishnu Shashivarnam Chaturjam Prasannavadanam Jaya Sarva Vignopa Anchaye Ajajanara Padmakam Dadana Mahanisham
ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే. అగజానన అనేకదంతం భక్తానాం ఏకదంత ముపాస్మహే.
Anekadantam Gadam
Okay,
Give it a bell.
A are baby పడ్డదా చేయి మీద ఏమన్నా?
Maybe
హారతి ఇవ్వు. నువ్వు గంట కొట్టారు నాన్నలు.
falling it and fall.
క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికిని నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. క్షీరాబ్ధి కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం నీరాజనం నీరాజనం. మొక్కు అరబి మంచిగా. అరబి మీద ఇక్కడికి రా, మొక్కో. ఇదిగో
సేమియా, దేవుడు సేమియా
ఆరు నాన్నలు ప్రసాదం.
ఆ లీఫ్లో పెట్టి. ఎస్,
ఎస్, అండ్ అలాగే ఫ్రూట్స్ కూడా పెట్టు చిన్ని తండ్రి.
ఆరెంజెస్ ఆల్రెడీ పెట్టారా?
మ్యాంగోస్ పెడతావా? మ్యాంగోస్ పెట్టండి.
ఇవాళ మ్యాంగోస్ వద్దులే, వాళ్ళు వాటర్ మిలన్ తిందాం కదా.
2 మ్యాంగోస్ పెట్టు చిన్ని తండ్రి.
ఎక్కడ?
అక్కడే ఆ లీఫ్లో అటు సైడ్ ఒకటి అక్కడ. జాగ్రత్త, అది కాలుతుంది. వేడిగా ఉండిందా?
లేదు, నేను టచ్ చేయరాదు.
పగిలింది కానీ అదా ఇదా?
రావట్లేదు.
జాగ్రత్త. అదే వదిలేసి అట్లానే ఉంచేసి తర్వాత ఇద్దాం. జరగారు నాన్న.
అలా ఆ రోజు మటన్ పులావ్ చేసుకున్నామండి, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఇదన్నమాట వ్లాగ్, తొలి ఏకాదశి వ్లాగ్. మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియోస్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, అలాగే మీకు నచ్చినట్లయితే please do subscribe to my channel అండి. Thank you for watching. Bye bye, take care. మళ్ళీ ఒక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. టేక్ కేర్ అండి. Bye bye.